Shalom, good morning. అందరూ సంతోషంగా ఉన్నారనుకుంటున్నాము. ఈరోజు అనుదిన లేఖన భాగంలో భాగంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము, నా నామున మీరు నన్నేమి అడిగినను నేను చేతును అని ఆయన వాగ్దానం చేస్తూ వస్తుంటున్నాడు. కాబట్టి పరమ తండ్రి తన నామము పరిశుద్ధమైన yahshua messiyah నామమున మనం ఏమి అడిగినను ఆయన మనకు అనుగ్రహిస్తారని ఆయన సెలవిస్తూ వస్తుంటున్నాడు. కాబట్టి ఆయన నామందు విశ్వాసం ఉంచి ఆయన సన్నిధిలో మనం నిలబడి ప్రార్థన చేస్తున్న మన మనవులన్నీ కూడా ఆ పరమతండ్రిని ఆలకించి నాదుడిగా ఉన్నాడు. మన విజ్ఞాపనలన్నీ కూడా ఆయన ఆలకించి మనకైనా దయచేసే నాదుడిగా ఉన్నాడు. కాబట్టి ఆయన సన్నిధానంలో మనం వెళ్ళి విశ్వాసంతో అడగాలి, ఇది నేను పొందుకుంటున్నానని విశ్వాసంతో ఆ నిరీక్షణతో మనం అడుగుతూ వస్తుంటున్నప్పుడు ఆయన మనకు అనుగ్రహించే నాదుడిగా ఉన్నాడు. ఆ విధంగా మన పితరులు మోషే గారు ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు మన్నాను కుమ్మరిస్తూ వచ్చాడు పరమతండ్రి. యెహోషువ గారు ప్రార్థన చేస్తూ వస్తున్నప్పుడు సూర్యచంద్రులను ఆపుతూ వచ్చాడు పరమతండ్రి. ఏలియా గారు ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు అగ్ని కుమ్మరింపబడుతూ వచ్చింది. కాబట్టి ఆ విధంగా వారు చేసిన ప్రార్థన పరమతండ్రి విని వారి మధ్యలో అద్భుతాలు చేస్తూ వచ్చాడు. మన ప్రార్థన కూడా విని పరమతండ్రి మన మధ్యలో కూడా అద్భుత కార్యములు ఆశ్చర్యకార్యములను జరిగించేవాడు. ఆయన నిన్నానే నిరంతరం ఒకే రీతి ఉన్నవాడు, మార్పు లేనివాడు ఆయన. కాబట్టి ఆయన సజీవుడైనాడు, మన ప్రార్థన ఆలకించినాదుడిగా ఉన్నాడు ఆయన. కాబట్టి మనం విశ్వాసంతో అడుగుతూ మనం ఆయన సన్నిధిలో ఆ కనిపెడుతూ ఉన్నప్పుడు ఆ ప్రార్థనలు పరమతండ్రి విని మన మధ్యలో ఆయన ఆశ్చర్యకార్యం జరిగిస్తాడు, మనల్ని స్వస్థపరుస్తాడు. కాబట్టి yahshua messiyah నామమున మనం ఏదైతే అడుగుతున్నామో అది పొందుకుంటున్నామని నమ్ముతూ మనం అడుగుతున్నప్పుడు అది మన జీవితాల్లో అది అనుగ్రహించిన నాదుడిగా ఉన్నాడు పరమతండ్రి. కాబట్టి ఆలస్యం అవుతుందేమో కానీ అలక్ష్యం మాత్రం పరమతండ్రి చేసే నాదుడు కాడు ఆయన. కాబట్టి నా నామము మహిమ కొరకు నేను ఇది మీకు చేస్తానని పరమతండ్రి వాగ్దానం చేస్తూ వస్తుంటున్నాడు. ఆయన మన ద్వారా ఘనపరచబడడానికి కొరకు, మన ద్వారా ఆయన మహిమపరచబడడానికి కొరకు ఆయన మన మధ్యలో ఆశ్చర్యకార్యం జరిగిస్తాడు. కాబట్టి మనం ప్రార్థన చేయవారముగా ఉన్నాము, మనము ప్రార్థన చేసి అది పొందుకునే వారముగా మనం ఉన్నాము. అటు విధంగా ఆ పరిశుద్ధాత్మ తండ్రి మనకు ఆయన అనుగ్రహించి మనల్ని తన సన్నిధిలో నిలబెట్టుకును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, సర్వోన్నతుడ, జీవాధిపతి yahshua messiyah స్తోత్రములు. ఇంతవరకు ఉపదేశింపబడిన ఉపదేశము మా హృదయాల్లో అయ్యా నూరంతలుగా ఫలభరితము చేయండి నాయన. విత్తబడిన వాక్యము ద్వారా మేము ప్రార్థించే వారికి సహాయం చేయండి. yahshua messiyah నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.